హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల యాభై రెండవ నామం, ఐదక్షరాల నామం పరమానంద. ఈ నామంతో అమ్మని జపం చేసుకునేవాళ్ళు ఓం పరమానందమయ నమః అని చెప్పుకోవాలి. పరమానంద అంటే బ్రహ్మానంద స్వరూపము లేక నిరాపేక్షకానంద రూపము అని అర్థం. బ్రహ్మం అంటే కేవలం ఆనంద రూపం. జగత్తు అంతటికీ విజ్ఞానం అనేటువంటి చైతన్యం పరమా పరమానంద రూపిణి వల్ల వచ్చింది. మనలో ఐదు కోశాలకు వెలుగు కానీ చైతన్యం కానీ వాటి మీద మనకి మక్కువ కలిగించడానికి కావలసినటువంటి చైతన్యం కానీ అంతా కూడా అమ్మే. సృష్టిలో ఏ ఒక్కరైనా సరే తమను తాము భావించుకునేటప్పుడు నేను అనగా ఎముకల గూడు, రక్తపు ధార, మాంసపు ముద్ద అని అనుకోం కదా. దీంట్లో ఉన్నది ఏదో అది నేను అనుకుంటాం. ఇది మనకు సాధారణంగానే తెలుస్తూ ఉంటుంది. కానీ విచారణ చెయ్యాలి. కనుక వీటన్నిటిలోనూ చిత్ ఒకటి ఉన్నది. ఆ చిత్ స్వరూపమే పరమానంద. ఇదే అసలు జ్ఞానం. దానివల్ల ఇవన్నీ జ్ఞానం ఉన్నట్టుగా చైతన్యమైనట్టుగా కనబడుతున్నాయి. అసలు నిర్దిష్టమైన జ్ఞానం ఏంట్రా అంటే చిత్, అదే నిర్దిష్టమైన జ్ఞానం. ఆ వెలుగు పరమానంద, అది విజ్ఞానం యొక్క ఘనస్వరూపం. ఆవిడే విజ్ఞాన ఘనస్వరూపిణి కూడా. ఈ నామస్మరణం నిశ్చలత్వాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. పరిస్థితులు ప్రభావం ఏదైనా సరే దానికి తట్టుకునేటువంటి నిశ్చల స్థితిని పొందగల మనోధైర్యాన్ని, నిగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ఏకాగ్రత ధ్యానంలో కుదరటానికి ఈ నామాన్ని అర్థం తెలుసుకొని ధ్యానం చేయాలి. మనసులో అలజడి తగ్గుతుంది. bp అధికంగా ఉన్న వారికి రక్తపోటు తగ్గుతుంది. అన్నీ ఉన్నా కొందరికి తృప్తి ఆనందం ఉండదు. అటువంటి వారికి ఈ నామజపం మనశ్శాంతిని కలిగిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం పరమానందమయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.